హాయ్ ఫౌండర్స్, great morning to all of you. Peer to peer transaction అంటే మన ఓ వ్యాలెట్ నుంచి ఇంకొక ఓ వ్యాలెట్ కి, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్సాక్షన్ అంటే మన ఓ బ్యాంక్ నుంచి, మన వర్చువల్ ఓ బ్యాంక్ నుంచి ఏ బ్యాంక్ అయితే పంపించారో ఆ బ్యాంకు, అంటే any central bank, any 225+ countries లో ఉన్నటువంటి ఏదో ఒక బ్యాంకుకి అయితే ట్రాన్స్ఫర్ చేశారు. అది మనం అనుకున్నాం మన భారతదేశం అయి ఉంటుందని, మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయి ఉంటుందని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇండియాలోనే ఫౌండర్లు ఎక్కువ ఉన్నారు, ఇండియాలోనే ప్యాకేజీలు ఎక్కువ చేసుకున్నారు, ఇండియా వాళ్ళకి ఎక్కువగా డబ్బులు ఇవ్వాల్సి ఉంది కాబట్టి అంత పెద్ద మొత్తాన్ని మన బ్యాంకుకే తరలించుంటారని అనుకుంటున్నాను. రైట్, నెక్స్ట్ ఇక్కడ 234 బిలియన్ డాలర్లు, 234 బిలియన్ డాలర్లు అది లావాదేవీ దీని మధ్య జరుగుతోంది. అంత పెద్ద ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. దేశం మరియు ఈ దేశం సెకండ్లలో వ్యాపారంతో కూడా అంతే. అది ఒక ట్రాన్సాక్షన్ మాత్రమే కాదు, మనం చూడబోయే వ్యాపారం, మన వద్ద స్టార్ట్ అయ్యే ఓఎస్ లో ఏదైతే ఇప్పుడు బిజినెస్ జరగబోతోందో, మనకి ఫేజ్ 2 స్టార్ట్ అయిన తర్వాత మనకి రాబోయే ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్, ప్రతి ఒక్క ట్రాఫిక్, ప్రతి ఒక్క బిజినెస్ అన్ని కూడా ఇలాగే కొన్ని క్షణాల్లో సూర్యకాంతి వేగంతో మనకు జరిగిపోతుందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనం చాలా అద్భుతంగా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది ఈ విషయాలన్నింటినీ కూడా. రైట్, కాబట్టి దేశం మరియు ఈ దేశం సెకండ్లలో వ్యాపారంతో కూడా అంతే. ఇప్పుడు కాదు, అన్ని వ్యాపారాలు దీనిని ఉపయోగిస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. వ్యవస్థ అయినప్పటికీ నేను కాలక్రమేణా నమ్ముతాను, ఎందుకంటే ఇది సరిగ్గా అమలు చేయబడుతోంది. ఇప్పుడు బ్యాంకులు చేయాల్సి వస్తోంది. రైట్, ఇంకా నెక్స్ట్ బ్యాంకుల పని. ఇప్పుడు ఆల్రెడీ మనం అందరం కూడా ఎవరైతే ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క దేశంలో ఆ దేశం పౌరసత్వం ఉంటుంది. అటువంటి పౌరులందరూ కూడా వాళ్ళ దేశంలో ఉన్నటువంటి బ్యాంకులన్నిటికీ కూడా లింకప్ అయి ఉంటారు, ఏదో ఒక బ్యాంకుకి లింకప్ అయి ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఆ బ్యాంకులే వాళ్లకు పేమెంట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారనమాట. పేమెంట్స్ ఇవ్వడం మొదలవుతుంది అని అర్థం. ఇక్కడ అనుగుణ్యతలోకి వస్తాయి. దీనిని ఓఈఎస్ అంటారు. మన ఓఈఎస్ నుంచి ట్రాన్సాక్షన్ అయినటువంటి పేమెంట్స్ ని మనము మన బ్యాంకులకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అని అర్థం, దాని అర్థం. ఓకేనా? అంటే ఎవరెవరి దేశంలో ఉన్నటువంటి పౌరులు వాళ్ళ వాళ్ళ దేశంలో ఉన్నటువంటి బ్యాంకుల నుంచి వాళ్ళు ట్రాన్సాక్షన్ చేసుకుంటారంటే, మనకి ఇక్కడ ఓఈఎస్ నుంచి వచ్చినటువంటి ఆ నిధులు ఏవైతే ఉన్నాయో, పేమెంట్స్ ఏవైతే వస్తాయో, ఆ పేమెంట్స్ ని మనం ట్రాన్సాక్షన్ డైరెక్ట్ గా వ్యాలెట్ టు మనం డైరెక్ట్ గా మన బ్యాంకుకి చేసుకోవచ్చు. మనకి ఏదైతే బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయో ఆ బ్యాంకుకి మనము నిర్దిష్ట బ్యాంక్ అకౌంట్ మనం చేసుకోవచ్చు అనమాట. ఇది విషయం. కంప్లయన్సీ అది చేయాల్సిందల్లా ఆర్థిక లావాదేవీలతో మరియు ఎలా సంభవిస్తాయి, ప్రాథమికంగా ఏమిటి, ప్రైమరీగా ఏంటంటే జరుగుతున్నది ఆర్థిక ట్రాన్సాక్షన్స్ లావాదేవీలు, పేమెంట్ ట్రాన్సాక్షన్స్ మెయిన్ జరుగుతున్నాయని చెప్తున్నారు. దాదాపుగా ఖర్చు కావు. ఓకే, మరియు లావాదేవీలు జరుగుతున్నాయి కాబట్టి త్వరగా నమ్మశక్యం కాని వ్యక్తులు అయిపోయారు. ఇవన్నీ బాగా లావాదేవీలు ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా చాలా వేగంగా జరుగుతుంటాయి కాబట్టి అసలు నమ్మలేని స్థితికి మనం ఉంటామని చెప్పి చెప్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. వారికి రావాల్సిన డబ్బు అందుతోంది.
ఎవరికి? మనందరికీ కూడా, ఫౌండర్లకి, ఆన్పాసివ్ అఫిలియేట్స్ అందరికీ కూడా పేమెంట్స్ ఎవరైతే ఎలిజిబిలిటీ అయినారో వీళ్ళందరికీ కూడా పేమెంట్స్ అయితే వారికి రావాల్సిన డబ్బు అందుతోంది సెకండ్లలో. ఇది నిజంగా చాలా పెద్దది, ఇది గుర్తుపెట్టుకోండి. మనం అన్ని విషయాలు గమనించినట్టయితే ఇది చాలా మంచి ఇన్ఫర్మేషన్. అది మీకు మరియు మిస్టర్ కు ఎలా వర్తిస్తుంది? ముఫారా మరియు మనం చేయబోయే వ్యాపారం రెండవ దశలోకి వస్తోంది. సెకండ్ ఫేజ్ లోకి మనం అడుగు పెట్టబోతున్నామని చెప్పి ముఫారా గారు చెప్పడం జరిగిందంట. బాగా ఉంటే అంటే మనం అనుకున్నవన్నీ కూడా, అంటే యాష్ గారు ఏమైతే ఇప్పుడు చేపట్టున్నారో ఆ పనులన్నీ కూడా సజావుగా సవ్యంగా జరుగుతూ ఉంటే ఖచ్చితంగా మనం సెకండ్ ఫేజ్ లోకి అట్ ఎనీ టైం మనం రాగలుగుతామని చెప్పి మైకిలీస్ గారికి చెప్పినట్టుగా చెప్తున్నారు. ప్రతిదీ వేగంగా జరుగుతోంది. తెల్లవారుజామున అకస్మాత్తుగా మీరు సెల్లోకి వచ్చారు. అంటే మనం ఏదో ఒక తెల్లవారుజాములో గానీ ఏ అర్ధరాత్రిలో గానీ మనం ఖచ్చితంగా మన సెల్ ఫోన్ చూసుకుని టక్కన ఆకస్మికంగా మనం చూసుకుంటే మీ సంస్థలో ఆ అమ్మకం జరుగుతోందని మనం గుర్తించాల్సి ఉంటుంది. తక్షణమే తర్వాత కమిషన్ మీకు కూడా చెల్లించబడుతుంది, జరుగుతుంది, తక్షణమే మీరు పొందుతారు. చూడండి, అంత స్పీడ్ గా ఉంటుంది ట్రాన్సాక్షన్. ఒక్కసారి స్టార్ట్ అయిందంటే మనం అనుకుంటున్నాం ఏది యాష్ గారు ఇంకా మనకేం ఇవ్వలేదు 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 అని చెప్పేసి. వన్స్ ఒక్కసారి స్టార్ట్ అయిందంటే, పేమెంట్స్ అనే ఆప్షన్ స్టార్ట్ అయిందంటే మన వ్యాలెట్ బ్రేకప్ కాదు, మన మైండ్ కూడా, మన మైండ్ పనిచేయదు. అలా ఉంటాయి మన ట్రాన్సాక్షన్స్, మన పేమెంట్స్, రైట్? అంత బిజీ అయిపోతాం, బిజినెస్ అట్లా వచ్చేస్తా ఉంటుంది వరల్డ్ వైడ్. అలాగా ఆయన తీసుకెళ్తున్నారు బిజినెస్ ని. యాష్ గారు బ్యాక్ ఎండ్ కష్టపడుతున్నది అదే. ఎవరి కోసం కష్టపడుతున్నారు? మన కోసమే కష్టపడుతున్నారు. ఓన్లీ ఫర్ ఫౌండర్స్ కోసమే కష్టపడుతున్నారు, ప్రజానీకం కోసం కష్టపడుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మానవత్వంతో ఆయన చేస్తున్నటువంటి పని చాలా అద్భుతమైనదని చెప్పేసి మనకి ఇక్కడ మైకేలీస్ గారు చెప్పడం జరుగుతుంది. కానీ అంతకంటే ముఖ్యంగా మీరు నిజానికి అది వేగం అని మీకు తెలుస్తుంది. మనకు ఖచ్చితంగా తెలుస్తుందంటే చాలా వేగంగా ఉందని చెప్పేసి. Business at the speed of thought. మన మెదడు ఎంత చురుగ్గా, ఎంత ఫాస్ట్ గా మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తుందో దానికంటే వేగంగా మన ట్రాన్సాక్షన్స్ ఉంటాయని చెప్పి చెప్తున్నారు. సూర్యకాంతి అంత వేగంగా ఉంటాయని చెప్తున్నారు మన ట్రాన్సాక్షన్స్, మనం గుర్తుపెట్టుకోవాలి, రైట్? కాబట్టి నిజానికి అది వేగం అని మీకు తెలుసు. వ్యాపారం మరియు డబ్బు వేగం గురించి వేగంగా మీరు వ్యాపారాన్ని వేగవంతం చేయవచ్చు. మీరు ఎంత త్వరగా డబ్బు పొందగలిగితే అంత త్వరగా మీరు చేయగలిగే వ్యాపారం మీ జేబులో ఎక్కువ అవుతుంది. మీ అకౌంట్లోకి మీకు ట్రాన్సాక్షన్స్ వస్తూ ఉంటాయి. మనం జస్ట్ రెన్యువల్ చేసుకుంటూ ఉంటాం. ఆటోమేటిక్గా మనకి బిజినెస్ వస్తూ ఉంటుంది, పేమెంట్లు పడుతూ ఉంటాయి. మనం వాటిని ఆస్వాదించడమే మన తక్షణ కర్తవ్యం అని చెప్పి అంటున్నారు. మీరు చేయగలిగే వ్యాపారం మీ జేబులో ఎక్కువ అవుతుంది. అది ఏదో ఒకటి గుర్తు పెట్టుకోండి. అది నిజంగా చాలా బాగుంది, ఎందుకంటే అది మిమ్మల్ని చాలా ప్రభావితం చేస్తుంది. డబ్బు ఎలా ఉంటుందో సానుకూలంగా ఉంది, వస్తుంది. మరియు మీరు ఒక మార్గాన్ని చూడబోతున్నారు. మనకైతే ఒక దారైతే యాష్ గారు మనకిస్తున్నారు. ముందుకు ఆ సంఖ్య మీలో ఏమైనా ఉంటే ముందుకు వెళ్లే మార్గాన్ని చూడబోతున్నారని గుర్తుంచుకోండి. దీన్ని పొందడానికి ఇది చేయాలి అంటే మనం కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చేయాలని అక్కడ ఇచ్చారు, కానీ బట్ అక్కడ ఇది అనే ప్లేస్ లో మనం కేవైసీ పెట్టుకుందాం. మరియు స్పష్టంగా వేదికతో మిస్టర్ ముఫారే ప్రతి ఒక్కరిని అందించబోతున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక వేదిక అంటే ఒక ఈవెంట్, ఒక ప్లాట్ఫామ్ మీద మనకు అందరికీ కూడా అన్ని కూడా క్లియర్ కట్ గా, క్రిస్టల్ క్లియర్ గా మనకు అన్ని కూడా అందించబోతున్నారు అని చెప్పి చెప్తున్నారు. చాలా మంది ఇలా చేయడం వల్ల చాలా ఎక్కువ అవుతుంది. దీన్ని పొందడం సులభం. మరియు మళ్లీ మిస్టర్ ముఫారే బయటకు రాబోతున్నారు. నాకు చాలా బాగా అనిపిస్తోంది. ఫేస్ ను వివరించడం ప్రారంభించడానికి త్వరగా మనం ఆలోచించడం ప్రారంభించినప్పుడు ఆర్థిక లావాదేవీలు ఎలా ఉన్నాయి, మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో పనిచేస్తున్నాయి కాంతి వేగం కారణంగా. ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం, సూర్యకాంతి వేగంగా మనకు అంత స్పీడ్గా మనకు రావడం జరుగుతుంది అని. వ్యాపార వేగం దీనికి కారణం. అంత స్పీడ్గా మనకు వ్యాపారం ఉంటుందంట. పేమెంట్స్ ఎంత స్పీడ్గా వస్తాయో అంత స్పీడ్గా వ్యాపారం ఉంటుందంట. అద్భుతం అండి. డబ్బు వేగం అంతా అందుతోంది. డబ్బు వేగం కూడా అంతా అందుతోంది. త్వరగా పనులు ప్రారంభం కానున్నాయి. ఇది చాలా శుభ పరిణామం. త్వరగా పనులు ప్రారంభం కానున్నాయి. విషయాలు జరగడం ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్కటి కూడా మనకు జరగడానికి టైం అయితే వచ్చిందని చెప్పేసి మనకు చెప్తున్నారు. సెకండ్లు అవి ఇప్పటికే సరిగ్గా ఉన్నాయి. వాళ్ళన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని చెక్ చేశారండి. అందరి అకౌంట్లు కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయినాయని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మెయిన్ అదే టార్గెట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన వ్యాలెట్ నుంచి మనం మార్కెట్ బిజినెస్, ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ వచ్చిన తర్వాత అక్కడ జరిగే బిజినెస్ లో జరిగే ట్రాన్సాక్షన్స్ స్పీడ్ మనకి తెలియాలంటే first of all company wallet నుంచి మన ఫౌండర్లు, ఆన్పాసివ్ అఫిలియేట్స్ ఎవరైతే ఇది వరకు ఎలిజిబిలిటీ అయినటువంటి వాళ్ళకి యాష్ గారు ఇవ్వాలనుకున్నారో వాళ్ళందరికీ ఈ పేమెంట్లు ఇవ్వడం అనేది ఫస్ట్ మొట్టమొదటి ట్రాన్సాక్షన్స్. కాబట్టి అంత పెద్ద ట్రాన్సాక్షన్స్ సెకండ్లో చేసినప్పుడు మన వ్యాలెట్ లో మనకి చేర్చే డబ్బుని సర్దునప్పుడు కూడా అంతే సెకండ్ల వేగంలో మొత్తం అన్ని సెటప్ అయినాయని చెప్పేసి ఇక్కడ అంత క్లియర్ గా చెప్పడం జరిగింది. కాబట్టి మనం అలానే భావించాలి. సెకండ్లు అవి ఇప్పటికే సరిగ్గా ఉన్నాయి. అక్కడ దేశం నుండి దేశం వరకు అక్కడ ఒక వ్యవస్థ ఉంది. వారు లావాదేవీలు జరిగే చోట ఉపయోగిస్తున్నారు. 5 సెకండ్లు మరియు ఇది చాలా చాలా పెద్ద మొత్తంలో డబ్బు. సరే, మనం వెళ్తున్నాం, మనతో దానిని అమలు చేయగలగాలి. వ్యాపారం మిస్టర్ ముఫారే వస్తారని నేను నమ్ముతున్నాను. మరియు ఈ వ్యవస్థను ఎందుకు ఉపయోగిస్తున్నారు? ఎందుకంటే మిస్టర్ ముఫారే అతను అత్యుత్తమ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు అక్కడ. మరియు స్పష్టంగా మనకు తెలుసు మిస్టర్ ముఫారేకు ఇవ్వడానికి ఒక హృదయం అనేది ఉంది అని ఆయన కోరుకుంటున్నారు. వీలైనంత త్వరగా ఇవ్వగలరు. కాబట్టి నేను వచ్చి దీన్ని చేయాలనుకున్నాను. ఆర్థికం గురించి అంటే పేమెంట్స్ గురించి చిన్న వీడియో లావాదేవీలు నాకు తెలుసు. కొంతమంది అవి చూస్తారు. అది నన్ను ఎలా ప్రభావితం చేస్తుంది? ఇది ప్రభావితం చేస్తుంది. మీరు ప్రధాన మార్గాల్లో మరియు మేము కదులుతున్నప్పుడు ముందు మీరు ఇంకా చూడబోతున్నారు. ఇంకా ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలున్నాయి. నేను మిస్టర్ ముఫారని నమ్ముతున్నాను. బయటకు వచ్చి మాట్లాడటం ప్రారంభిస్తున్నారు. రెండవ దశ గురించి నాకు తెలియదు.
వారం, 10 రోజులు, 2 వారాలైనా సరే ఇది చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. చాలా సీరియస్, అది జరుగుతుందని నేను అనుకుంటున్నాను. చాలా ఉత్సాహంగా ఉంది మరియు అతను చాలా చేస్తున్నప్పుడు నేను వచ్చి అతను ఎలాంటి వాడో మాట్లాడతాను. అది మనకు సక్సెస్ అయి ఫేజ్ 2 స్టార్ట్ అయినప్పుడు ఖచ్చితంగా యాష్ గారి గురించి మైక్ ఎల్లిస్ గారు ఒక స్పెషల్ వీడియో ద్వారా మనకు వచ్చి అందరికీ చెప్పడం జరుగుతుందంట.